హైదరాబాద్ మహానగరంలో కూల్చివేతలపై HYDRA కమిషనర్ రంగనాథ్ మరోసారి కీలక ప్రకటన చేశారు. తెలంగాణ మున్సిపాలిటీ యాక్ట్-2019 ప్రకారం హైడ్రాకు లభించిన హక్కుల మేరకు GHMC మినహా ORR పరిధిలోని అన్ని మున్సిపాలిటీలలో కూల్చివేతలు చేస్తున్నట్లు తెలిపారు. మణికొండ మున్సిపాలిటీలోని అనుహర్ మార్నింగ్ రాగా అపార్ట్మెంట్స్లో అనుమతి లేకుండా నిర్వహిస్తున్న వాణిజ్య సముదాయాల షట్టర్లను హైడ్రా తొలగించింది. యజమానులు ఆగ్రహం వ్యక్తం చేయగా అపార్ట్మెంట్లోని 38 మంది నివాసితుల ఫిర్యాదు మేరకే తొలగించినట్లు రంగనాథ్ స్పష్టం చేశారు. భాగ్యనగరంలో హైడ్రా మరోసారి కొరడా ఝులిపించింది. మణికొండ మున్సిపాలిటీ పరిధి అల్కాపురి టౌన్షిప్లోని అనుహర్ మార్నింగ్ రాగా అపార్ట్మెంట్స్లో రెసిడెన్షియల్ పేరుతో అనుమతి తీసుకుని వాణిజ్య కార్యకలాపాలు సాగిస్తున్నారన్న ఫిర్యాదుల మేరకు 4 షట్టర్లను తొలగించింది. 2016లో హెచ్ఎండిఏ అనుమతులతో రామిరెడ్డి అనే వ్యక్తి మార్నింగ్ రాగా పేరుతో 5 ఫ్లోర్ల అపార్ట్మెంట్ నిర్మించారు. అందులో నివసిస్తున్న వారి కోసం గ్రౌండ్ ఫ్లోర్లో బ్యాంకు, నిత్యావసర సరుకులు, కూరగాయల దుకాణాలు ఏర్పాటు చేసి వాణిజ్య కార్యకలాపాలు సాగిస్తున్నారు. ఇదే అంశంపై అపార్ట్మెంట్లోని 38 మంది హైడ్రాకు, స్థానిక మున్సిపల్ అధికారులకు ఫిర్యాదు చేశారు. ఈ నెల 7న వాటిని పరిశీలించిన రంగనాథ్ అనుమతులు లేని వాటిని తొలగించాలని అధికారులను ఆదేశించారు. అంతకుముందే మున్సిపల్ అధికారులు సైతం రెండుసార్లు నోటీసులు జారీ చేశారు. నోటీసులకు యజమాని నుంచి స్పందన రాకపోవడంతో షట్టర్లను హైడ్రా తొలగించింది.
5 ఇయర్స్గా ఇక్కడ ఆల్రెడీ కమర్షియల్ లైసెన్స్ ఉంది. ఇక్కడ కమర్షియల్ ట్యాక్స్ పే చేసుకుంటూ స్టోర్ రన్ చేస్తున్నారు ఇక్కడ ఆల్రెడీ. ఆ తర్వాత మేము 2.5 ఇయర్స్ నుంచి ఇక్కడనే వర్క్ చేస్తున్నాము. దీన్ని నమ్ముకొని ఇంతమంది ఇక్కడ 70 ఎంప్లాయీస్ దీనిపైనే వర్క్ చేస్తారు ఈ స్టోర్లో. ఇప్పుడు అనుకోకుండా ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇంటిమేషన్ లేకుండా వచ్చి GHMC వాళ్ళు, హైడ్రా వాళ్ళు వచ్చేసేసి ఇలా కూల్చేసి వెళ్ళిపోయారు. ఇక్కడ వీటిని నమ్ముకున్న స్టోర్లో ఎంప్లాయీస్ పరిస్థితి ఏంది? ప్రస్తుతము ఎవరికి ఏది దిక్కుతోచని పరిస్థితిలో ఉన్నాము.
స్థానిక నివాసితుల ఫిర్యాదుల మేరకే మార్నింగ్ రాగా అపార్ట్మెంట్ షట్టర్ల తొలగింపు జరిగినట్లు HYDRA కమిషనర్ రంగనాథ్ తెలిపారు. 2 వారాల క్రితం క్షేత్రస్థాయిలో పరిశీలించిన రంగనాథ్ స్థానిక నివాసితులు, వాణిజ్య సముదాయాలను నిర్వహిస్తున్న యజమానిని ఎదురెదురుగా ఉంచి విచారించారు. హెచ్ఎండిఏ, హైడ్రా, మున్సిపాలిటీ విభాగాలకు నివాసితులు ఇచ్చిన ఫిర్యాదులపై విచారించి వ్యాపారానికి అనుమతులు లేవని నిర్ధారించారు. షోకాజ్ నోటీసులతో పాటు తగిన సమయం ఇచ్చాకే హైడ్రా సమక్షంలో కూల్చివేతలు జరిగినట్లు తెలిపారు. GHMC మినహా ORR పరిధిలో అన్ని మున్సిపాలిటీలలో హైడ్రాకు దక్కిన హక్కుల మేరకు కూల్చివేతలకు ఆదేశాలిచ్చినట్లు రంగనాథ్ తెలిపారు. అనుమతులేని వ్యాపార సముదాయాలను క్షేత్రస్థాయిలో పరిశీలించి తొలగించడం జరుగుతుందన్నారు. చిరు వ్యాపారులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదన్న HYDRA కమిషనర్ స్థానిక నివాసితులకు ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా వ్యాపారాలు చేసుకోవాలని సూచించారు. 2024 జులైకి ముందు అనుమతులు లేని వాణిజ్య సముదాయాల కూల్చివేతలు తప్పవని మరోసారి స్పష్టం చేశారు. నోటీసుల విషయాన్ని అక్కడి వ్యాపారులకు చెప్పకుండా మార్నింగ్ రాగా అపార్ట్మెంట్స్ యజమాని తప్పుదోవ పట్టించారని రంగనాథ్ వివరించారు.